చేగుంట మండలం అనంతసాగర్ గ్రామ శివార్లో వెలిసిన సప్తగిరి ఫార్మా కంపెనీ నుండి వెలువడుతున్న వ్యర్థ పదార్థాలతో కంపెనీ పరిసరాల్లో ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో పంట నష్టపోతున్నామని, బోరు బావి నుండి కలుషితమైన నీటితో పాటు దుర్గంధం వాసనతో నీరు రావటం జరుగుతుందని కంపెనీ యాజమాన్యానికి గత రెండు సంవత్సరాల నుంచి తెలియజేసినా పట్టించుకోవటం లేదని, కంపెనీపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలంటూ రైతులు చేగుంట తహసీల్దార్ గియాసున్నిసా బేగంను వినతి పత్రం అందజేశారు. అనంతరం రైతు ఆంజనేయులు మాట్లాడుతూ సప్తగిరి ఫార్మా కంపెనీ నుండి వెలువడుతున్న రసాయన వ్యర్థ జలాలతో పూర్తిగా పంట నష్టపోవటం జరుగుతుందని, కంపెనీ యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని, సుమారు పది ఎకరాల భూమిలో పంట నష్టం జరుగుతుందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని, లేకపోతే కంపెనీ ముందు చావటానికైనా సిద్ధమని రైతులు వాపోతున్నారు.
విలేజ్ అయితే ఆ ఫార్మా కంపెనీ అనంత శివార్లో ఉన్నది. ఆ వచ్చే పొల్యూషన్, ఆ వ్యర్థ జలాలు మొత్తం మా చుట్టుప్రక్కల ఉన్న పది ఎకరాల భూమికి పారిస్తున్నారు. దానివల్ల మా పంటలు చనిపోవడం జరుగుతున్నది. మాకు మళ్ళీ పొలంలో కూడా కూలీలు పనిచేస్తే కానీ మేము పనిచేస్తే కానీ చర్మ వ్యాధులు వస్తున్నాయి, దురద పెడుతున్నది, రాత్రి అంతా పడుకోవడం లేదు, గులగుల పెడుతున్నది. దానివల్ల కంపెనీ మూసివేయగలరని మేము కోరుతున్నాము. మూసివేయగలరని చెప్పేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది. అట్లాంటి కంపెనీని మళ్ళీ ఎక్కడ పెట్టకుండా పంట పొలాలకి వ్యర్థ జలాలు రాకుండా చూడాలని ఎంఆర్ఓ గారికి మెమో మెమోరాండం ఇచ్చాము. ఆమె మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాము. మరియు ఈ మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న అధికారులు స్పందించి వెంటనే మాకు న్యాయం చేయగలరు. లేకపోతే మాకు చావే శరణ్యము, చావే దిక్కు. మేమైతే రేపైతే ఇంకా ఈరోజు రేపు రెండు రోజులు చూస్తాం. ఎవరు పై అధికారులు ఎవరు స్పందించకపోతే మేము గేట్ దగ్గర మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.